చిన్న కథ, తల్లి కూతురు. తల్లికి క్యాన్సర్ అని తెలిసి బాధపడి బాధపడి కూతురుకు కూడా చాలా జ్వరం వచ్చింది. తల్లి తను బాధపడకుండా కూతురికి ధైర్యం చెబుతూ తనకు ఉన్న బాధను అంతా మరిచి కూతురి కోసం నవ్వుతూ ఉండేది. రోజురోజుకి ఆమె పరిస్థితి విషమిస్తోంది. మందుల ప్రభావంతో తల వెంట్రుకలు రాలిపోతున్నాయి. నా కూతురు నన్ను ఈ స్థితిలో చూస్తే తట్టుకోలేదని తనే వెంట్రుకలు మొత్తం తీయించుకొని మెహందీ డిజైన్ వేయించుకుంది. కూతురు తల్లి త్యాగాన్ని బాధని చూసి తల్లికి సేవ చేసి తన బాధను పోగొట్టాలి అని ఎన్నో విషయాలను తనతో పంచుకుంటూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేది తల్లిని. అలా ఒక సంవత్సరంలోపే తల్లి పూర్తి ఆరోగ్యవంతురాలయ్యింది. ఎవరూ ఏదీ రావాలి అని కోరుకోరు. అయితే వచ్చిన దాన్ని నవ్వుతూ అనుభవించాలి. రోగం మనిషిని గెలవకూడదు. మనిషి ధైర్యంతో రోగాన్ని గెలవాలి. అప్పుడే ఏ రోగమైనా దరిచేరదు.